హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి క్రిస్పీ అండ్ క్రంచీగా చేసుకునే ఆకు పకోడీ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇష్టంగా తినే simple recipe. పక్కా కొలతలతో ఎన్ని కేజీస్ అయినా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ ఆకు పకోడీ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను తీసుకుంటున్న క్వాంటిటీ వచ్చేసి 4 కప్పుల బియ్యం పిండి అండి. మనం ఏ కప్పుతో బియ్యం పిండి అయితే వేసుకుంటామో అదే కప్పుతో 1.5 కప్పు శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. బియ్యం పిండి ఎక్కువగా ఉండడం వల్ల మనకు క్రిస్పీగా అండ్ క్రంచీగా వస్తాయండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, మన రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని చక్కగా పిండినంతా కూడా కలిపేసుకుందామండి. ఉప్పు, కారం, నువ్వులు అన్నీ కూడా పిండికి పట్టేలాగా చక్కగా అంతా కూడా కలిపేసుకుందాము, ఉండలు లేకుండా. మనం ముందుగా మరిగించి పెట్టుకున్న గోరువెచ్చని వాటర్ని అయితే పిండిలోకి వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుందాము. ఇదంతా కూడా మనకు చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఒకేసారి వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండినంతా కూడా సెమీ సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి, చపాతీ ముద్దలాగా. మీకు చూపిస్తున్న విధంగా కలిపేసుకొని అయితే ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన ఆకు పకోడీ షేప్ని అయితే గిద్దెలోకి పెట్టుకొని పిండినంతా కూడా ఆయిల్లోకి అయితే ఒత్తేసుకుందాము. చూస్తున్నారు కదండి, అంతా ఒత్తేసుకున్న తర్వాత అప్ప అనేది వెంటనే తిప్పకూడదు. వన్ సైడ్ కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత మరొక సైడ్ని అయితే తిప్పేసుకోవాలి. వెంటనే తిప్పేయడం వల్ల అప్ప అనేది విరిగిపోతుంది, లేదంటే మెత్త మెత్తగా అయితే ఉంటుందండి. కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత రెండు పక్కల తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగైతే ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా అంతా కూడా ఫ్రై చేసుకుందాము. మిగతా పిండినంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే ఇలా రెండు పక్కల కూడా ఫ్రై చేసుకుందాము. అంతే అండి, సింపుల్ అండ్ testyrecipe. క్రిస్పీగా అండ్ క్రంచీగా కరకరలాడుతూ చేసుకునే ఆకు పకోడీ రెసిపీ అండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఫుడ్ వీడియోస్ కావాలని అనుకుంటే మన ఛానల్ని please do like and share, subscribe. Thank you.